సాంబయ్య గారు, నన్ను మార్చాలని మీరు చేసిన ప్రయత్నానికి కృతజ్ఞతలు. శారద మనసు ఎంతో బాధ పెట్టాను. అందుకిప్పుడు క్షమాపణలు చెప్పుకోవడం లేదు. మీరు దయతలిచి మీ ఫ్యాక్టరీలో ఒక ఉద్యోగం ఇప్పిస్తే ఒక మనిషిగా నేను నిలబడిన రోజున శారదతో తిరిగి మాట్లాడే అర్హత సంపాదించుకుంటాను. ఆ అర్హత నాకు ఇప్పించరా?
భాస్కర్, మా కంపెనీలో ఉద్యోగాలు ఇవ్వాలన్నా తీసేయాలన్నా ఆ బాధ్యత అంతా మీ ఆవిడదేనయ్యా.
పాపం మీ ఆయనకు మంచి ఉద్యోగం ఇప్పించకూడదు.
అన్నా చిన్న పుస్తకాలు కొన్నాక ఎంత మిగిలింది?
20 రూపాయలు.
ఏది ఇటు ఫినాయిల్ సీసా కొనుక్కొస్తాను.
మళ్ళీ ఫినాయిలా? నిన్న కొన్నావు, మొన్న కొన్నావు, రోజు ఫినాయిలేనా?
ఏం చేస్తాను రా, పని వాళ్ళు రోజుకో సీసా పగలు కొడుతున్నారు. ఉంచు, అదిగో ఎంత చక్కగా ఆడుకుంటారో చూస్తున్నమ్మా.
ఏం కావాలి?
ఏమి లేదు, ఏమి లేదు. త్వరగా త్వరగా త్వరగా, కోల్డ్ బీర్, కోల్డ్ బీర్.
అయ్యగారికి తొందరగా కోల్డ్ బీర్ ఇవ్వరా.
ఎరా గోవిందు, ఎప్పుడు వచ్చావురా?
మావా, స్కాచ్ తాగాల్సిన సమయంలో బీరు తాగడం భోజనం మానేసి గంజి తాగడం లాంటిది. తీసుకో మావా. ఏమిటి మావా, ఏమైంది? ఏమిటి
సెక్షన్ ఏబిసి ప్రకారం ఇది నేనరా. ఇది తీసుకుంటే తాగుతాను, తాగితే వాగుతాను, ఆ సాంబాయి గారి సంగతి చెప్పేస్తాను.
మావా, నువ్వు కొత్తగా చెప్పడానికి ఏముంది? ఆ సాంబయ్యకి ఇప్పుడు 2 షాపులున్నాయి, 5-6 లక్షల దాకా క్యాష్ ఉంది,
కాదురా, 4 షాపులు ఉన్నాయి. కాదురా, 25 లక్షల దాకా ఉందిరా.
ఓ బంగ్లా ఉంది, ఓ ఫ్యాక్టరీ ఉంది.
రెండో ఫ్యాక్టరీ కూడా కట్టబోతున్నారా నీ మీదొట్టు.
ఇంకా తెలియాల్సింది ఒకటే, నా కొడుక్కి నే తండ్రి అని తెలియడం తప్ప.
చీచి ఊరుకోరా. ఇదిగోరా నీ కొడుకు.
చిన్న చిన్న చిన్న, నా బాబే, నా తండ్రి.
ఈయనెవరు తాతయ్య?
మీ నాన్నరా, అసలు నాన్న, డాడీ.
డాడీయా?
అవును బాబు,
మరి ఆయన?
ఆ సంగతి నేను చెప్తా బాబు. సాంబయ్య నీకు ఉత్తమ మామయ్య అంతే, నేనే అస్సలు డాడీని.
నేను వస్తానండి, బస్సు వస్తోంది.
ఏంటి బస్సులోనా? ఏంటి మామయ్య, బాబుని స్కూల్కి బస్సులోను కాలినడకను పంపుతున్నారా? దర్జాగా కారుండగా. ఏం బాబు, నువ్వు బస్సులో వెళ్తున్నావా?
మరేం చేయమంటారు, ఆయన బస్సులో వెళ్ళమంటాడు.
ఛ, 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 ఛ. నలుగురిలో ఎంత నగుబాటు, ఎంత మర్యాద. అంతేలే, తన సొంత కొడుకైతే ఇలా పంపుతాడా? పోన్లే, మాకు మంచి రోజులు రాకపోతాయా? బాబుని బంగారు పలకలో తిప్పకపోతానా?
ఏమిటండి ఇది?
కెమెరా బాబు.
Thanks అండి.
అబ్బా, ఇలా అండి అండి అని పిలిపించి నా గుండె కోయించకు మావా. ఒక్కసారి నా అన్న అనిపించు.
అనిపించుకుంటావులేరా, అనిపించుకుంటావు.
ఎప్పుడు అనిపించుకుంటాను?
నువ్వు ఇంత మారిపోయావని ఆ సాంబాయికి తెలిస్తే నిన్ను గౌరవంగా ఇంటికి తీసుకెళ్లి దర్జాగా చూసుకుంటాడు.
దానికోసమే బతుకున్నా మామ, లేకపోతే నీ చేసిన తప్పులకి ఎప్పుడో సమాధి అయిపోయేవాడిని. ఏం బాబు చిన్న, వెళ్ళిరా.
ఏమిటి సాంబయ్య ఇవన్నీ? ప్రతిసారి ఈ ఊరు వచ్చినప్పుడల్లా మన రుణానుబంధం ఇలా పెంచేస్తున్నావు అన్నమాట.
భలే వారండి, మీకు నాకు రుణం ఏమిటి, అంతా బంధమే.
రారా,
కోడలు గారు పురిటికెళ్తున్నారు కదా, మరి సూడిదలు అవి ఘనంగా చేయొద్దు.
ఇక్కడ పెట్టు.
నువ్వేమిటమ్మా ఇంకా అవన్నీ? ఇవన్నీ చాలక?
మాస్టారు, మీరు గంగతో తెలుగులో మాట్లాడకండి, స్కూల్కి వెళ్తుంది కదా, ఇప్పుడంతా ఇంగ్లీషే.
ఆహా,
అబ్బా, ఏమిటయ్యా వేళాకోళం, ఊరంతా చెప్పాలా?
ఏ ఇదేమైనా చెప్పకుండా విషయమా, ఆయన ఏమైనా వినకుండా మనిషా? మాస్టారు చూడండి ఒక శాంపుల్.
అబ్బా నాకు పనుంది, నేను వెళ్ళాలి.
work?
Yes
What work? Is it so important?
చెప్పు.
Come on, I say, speak out.
yes, I have work in kitchen,
What work in kitchen?
cleaning the floors, boiling the milk, cooking food for him. <laughs>
You don't cook food for me?
Yes, but you are going.
No, I will stay if you ask me for lunch.
Then I cook vegetables.
But if I stay, he will not like it.
No no, he likes you very much. He's a good fellow. He likes you that much. He likes everybody. You are a god for him. He loves you that much.
మాస్టారు, ఏమిటి నా వైపు చేతులు చూపించి తెగ చెప్పేస్తుంది?
Yes, believe.
మీరు మాత్రం ఏమి నమ్మకండి.
అయితే గంగ చెప్పిందంతా అబద్ధం అంటావు.
అంటే ఏం చెప్పిందంటారు?
నేను నీకు దేవుడితో సమానం అందిరా.
Sorry sir, excuse me, excuse me, Ganga correct.
చూడు గంగా, నీకు తీరిక దొరికినప్పుడల్లా వీడికి రెండు ఇంగ్లీష్ మాటలు నేర్పు, ఇలాంటప్పుడు పనికొస్తుంది.
Yes sir.
వస్తానరా, వస్తానమ్మా.
Yes sir.
మీకు బ్యాంక్ పనులు, ఆడిటర్ పనులు ఉన్నాయన్నారు. టిఫిన్ చేదురుగాని రండి.
పర్వాలేదు, అందరం కలిసే చేద్దాం. సాంబయ్య గారు ఫ్యాక్టరీకి రావాలి కదా. You know advance tax this year 2,42,000.
ఏమిటి శారదా,
ఈ సంవత్సరం అడ్వాన్స్ ట్యాక్స్ 2,42,000 కట్టాలట.
బ్యాంకులో క్యాష్ ఉందిగా, అది కట్టేసేయండి. ఏమిట్రా ఏమిటి ఇదంతా?
చిన్నబాబు గారు బూట్లు సరిగ్గా పాలిష్ చేయలేదని కొట్టారు.
చిన్న చిన్న చిన్న, ఏమిట్రా నువ్వు చేసిన పని? నీ బూట్ నువ్వు పాలిష్ చేసుకోలేవా?
నాకు రాదు, నాకు అసహ్యం. నాకు రాదు, నాకు అసహ్యం.
కిందకు రా, రా కిందకి.
ఏమిటి బాబు ఇదంతా?
గంగా రాయ్, ఆ బూట్ తీసుకునిరా. మణి నువ్వు రారా.
అయ్యా.
కూర్చో.
వద్దయ్య గారు.
కూర్చోరా సోఫాలో. ఇలా పాలిష్ రాయ్. బాగా రాయ్.
అలా బుద్ధి చెప్పకపోతే వాళ్ళు ఎలా నేర్చుకుంటారో. మీరు వెళ్ళి టిఫిన్ చేయండి, వెళ్ళండి.
ఇలా పాలిష్ చేయి. సాయంకాలం స్కూల్ నుంచి బాబుని బస్సులో తీసుకురానక్కర్లేదు, నేనే కారులో తీసుకొస్తాను. నేను వచ్చే వరకు మీరు అక్కడే ఉండండి.
స్కూల్ వదిలిపెట్టారా బాబు?
రేపు వస్తావుగా?
అవన్నీ తీసుకురా. కూర్చో కూర్చో. బూట్ పాలిష్ చేయి. మణికి కొత్త చొక్కా కొనిచ్చే వరకు రోజు నువ్వు ఇలా బూట్ పాలిష్ చేసి డబ్బు సంపాదించాలి. తీసుకో. పని కాగానే వాడిని దగ్గరుండి ఇంటికి తీసుకురండి. నువ్వు నాతో రా.
నీ చేస్తా ఇవ్వరా చిన్న.
నువ్వేం అక్కర్లా, నేనే చేస్తా.
చూడరా గోవిందు, కళ్ళ ముందు ఈ ఘోరం జరుగుతూ ఉంటే ఈ దుఃఖం ఎలా భరించగలను?
నాకు తెలుసు మావా, తీసుకో.
వద్దురా, తాగను.
ఇక్కడుంటే వీణ్ణి చూస్తూ నీ గుండె తట్టుకోలేదు. వెళ్ళు,
చిన్న జాగ్రత్త.
నేను చూసుకో. చీ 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 చీ. నీ క్లాస్ పిల్లలు చూస్తే ఎంత అవమానం. సాంబయ్యన ఎలా చేయమని చెప్పింది? చ ఊరుకో బాబు, ఏడవకూడదు. చూడు, నువ్వేం చేయొద్దు, ఇలా కూర్చో. రా, ఇలా కూర్చో.
చేయకపోతే డబ్బు ఎలా వస్తుంది? మణిగాడికి చొక్కా ఎలా కొంటాం?
డబ్బులు నేను ఇస్తాగా, చొక్కా కొని ఆ మణిగాడి మోహన్ కొట్టు, అంతే.
నిజంగా?
నిజం.
ఏమిటండి మీరు చేసిన పని? ఏదో పసిపిల్లాడు బూట్ పాలిష్ చేసుకోవడం అసహ్యం అన్నాడే అనుకోండి, దానికి తిట్టొచ్చు కొట్టొచ్చు, కానీ మరీ ఇంత ఇదిగా శిక్షించడమా?
ఈ రోజు వాడి బూట్లు వాడు ముట్టుకోవడానికి అసహ్యం అంటున్నాడు. మనం ఆ పని చేసే పైకొచ్చామని తెలిస్తే రేపు మనల్ని అసహించుకుంటాడుగా. అన్నం పెట్టే వృత్తిని అసహించుకోవటం నేను భరించలేను గంగా.
అందుకు వాడి చిన్న మనసు బెదిరిపోయేలా కష్టపెడుతున్నారని నా భయం.
ఇనువును వంచాలంటే వేడి మీద పెట్టాలి, వెన్నపూస మీద కాదు. వాడి మీదున్న మమకారంతో వాడిని కష్టపెడుతాను నువ్వు అనుకుంటున్నావు. వాడు రేపు పొద్దున గొప్పవాడు కావాలని, 10 మంది మెచ్చుకోవాలని నేను ఎదురు చూస్తున్నాను. అదే నా ప్రయత్నం.
మావా లే మావా, ఇక్కడ పడుకున్నావేంటి?
ఇక్కడ మళ్ళీ స్నానం పొద్దున్న చేశాక మళ్ళీ స్నానం ఏమిట్రా?
లే.
వర్షం వస్తుంది,
వర్షమా?
అవును బాబుని తొందరగా ఇంటికి తీసుకెళ్ళు.
తొందరగా పదా,
చిన్న
పడిపోతావు, నువ్వే జాగ్రత్త.
9 అయింది, వీళ్ళింకా రాలేదు.
వస్తారులే, వర్షం వస్తుంది కదా, ఎక్కడైనా ఆగారేమో.
ఉన్న కొద్దీ వాన కూడా పెరుగుతోంది.
మీ నాన్న గొడుగన్నా తీసుకెళ్ళాడా?
లేదండి.
బుద్ధుండక్కర్లా. 8 గంటలకల్లా పిల్లాన్ని ఇంటికి తీసుకురావాల్సిన మనిషి ఎందుకంత ఆలస్యం చేసేట్లు? వర్షాకాలం గొడుగు వెంట తీసుకెళ్తే ఏం పోయింది? ఏళ్ళు వస్తున్నాయి, వర్షంలో తడిసి రేపు పొద్దున కుర్రోడికి ఏమైనా జరిగితే? బాబురావు బండిది. అలాగేనయ్యా. ఏంటి మామగారు ఎందుకంత ఆలస్యం చేశారు?
మాకేం సొంత కార రావటానికి బస్సు రష్ గాలి వాన.
ఎందుకలా బస్సు మీద చెప్తారు? మీ సీసా ఖాళీ అయ్యేదాకా ఆగాల్సి వచ్చింది, ఆగారు.
తాగానయ్యా, తాగాను. గుండెలు మండిపోతుంటే తాగాను. పువ్వు లాంటి పిల్లాన్ని తీసుకెళ్లి పేవ్మెంట్ మీద బిచ్చగాళ్ళ మధ్య కూర్చోబెట్టావు.
సరే లోపల పదండి.
కడుపు మండి తాగానయ్యా.
పదని చెప్తాను.
పదండి పదండి.
నాన్న
వాడికి వేడిగా ఏమైనా తాగించు. మీరు పదని చెప్తాను, తర్వాత మాట్లాడదాం, మీరు లోపలికి వెళ్ళండి.
నెడతావు నెడతావు నెడతావేంటయ్యా? అసలు నువ్వేం తండ్రివయ్యా? వెళ్ళి ఆ చిన్నగాడి చేతులు ఒక్కసారి చూడవయ్యా.
నాన్న, నువ్వు కాసేపు మాట్లాడకుండా ఉంటావా?
డాక్టర్ వెంకటేశ్వరరావు గారా? నేనండి సాంబశివరావు మాట్లాడుతున్నాను. ఏం లేదు, మా చిన్న వర్షంలో తడిసి వచ్చాడు. అబ్బే అంత అర్జెంట్ ఏం లేదు. రేపు ఏదో టైంలో మా ఇంటికి వచ్చి బాబును ఒకసారి చూసి వెళ్తారని.
హాయ్ బాబు.
హలో.
బాగున్నావా కామాక్షి?
బాగున్నాను అమ్మగారు.
ఛీ, అమ్మగారని పిలవడం ఏమిటి, బాగున్నానక్క అంటే చాలు. ఇదిగో పరికిణి జాకెట్ పండక్కి కుట్టించుకో.
ఈ బట్టలు మీ అయ్యకివ్వు.
అలాగే అక్క.
కాసేపు నాకు ఇద్దరు గుళ్ళోకి రండి, ప్రసాదం తీసుకుందరు కానీ.
అలాగేనండి.
నే పెడతాలే. ఇదిగోండి టోకెన్.
గంగా, ఇవి తీసి అక్కడ పెట్టు.
మమోపాక్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఏవం గుణ విశేష
ఈ సంవత్సరం కొత్త బ్రాంచ్ ఒకటి తెరుస్తున్నానన్నావు, ఏమైందిరా? కౌండిన్య గోత్రం రాఘవయ్య.
అన్ని ఏర్పాట్లు చాలా వరకు అయిపోయాయి మాస్టారు.
కౌండిన్యసగోత్రస్య రాఘవయ్య నామధేయస్య జముకుల గోత్రస్య సాంబశివరావు నామధేయస్య
జనికల గోత్రం, సాంబశివరావు. మీరు మంచి ముహూర్తం పెడితే మీ చేత్తోనే ప్రారంభిద్దాం అనుకుంటున్నాను.
మధ్యలో నేనేమిట్రా పానకంలో పుడకలాగా? మీ యువరాజ్ చేయించు, ఉభయ కుశలోపరిగా ఉంటుంది.
విజయ
అంతవరకు యువరాజు రాజధానిలో ఉంటేగా. నమస్కారం బావగారు. శెట్టి బాలగోత్రం గోవిందు.
శెట్టిపాల గోత్రస్య గోవింద నామధేయస్య యజమానస్య
నువ్వు మళ్ళీ దేశంలోకి దిగేవన్నమాట. ఆ కాగితాలేమిటి?
రేపు మా బావ లాయర్ పంపబోయే నోటీస్ బాపత్ కాపీ.
విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాణం అభివృద్ధ్యర్థం ధర్మాది కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం
స్వామి, నా కొడుకు శెట్టి బాలగోత్రం చిరంజీవి చిన్న పేరుతో అర్చన చేయండి.
శెట్టిపాల గోత్రస్య
సాంబయ్య, నీ మంచితనానికి ఫలితం చూసావా? ఇన్నాళ్ళు వాడిని క్షమించి వదిలేశావు. ఇప్పుడు వీడి కన్న తండ్రి నన్న సాకుతో నీకు వెన్నుపోటు పొడిచాడు. అర్థమైందా? దావా వేసి మన చిన్నాని కోర్టు ద్వారా స్వాధీనపరుచుకోవాలనుకుంటున్నాడు.
మంచిదే. రక్తపాశాన్ని పెంచిన మనసుని తూకం వేసేది, తీర్పు చెప్పేది ఆ నల్లకోటు ఈ తెల్ల కాగితాలే అయితే అలాగే తీసుకెళ్ళమనండి.
గునుపాటి సాంబశివరావు మీరే కదూ?
అవును.
చిన్న మీ సొంత కొడుకు కాదని తన కొడుకేనని పెనుమర్తి గోవింద్ ఫిర్యాదు చేస్తున్నాడు, నిజమేనా?
నిజమే.
That's all your honour.
నమస్కారం బాబు. నమస్కారం బాబు. బాబు, విన్నారు కదా, నిజం ఏంటో ఆ సాంబయ్యే చెప్పాడు. న్యాయమూర్తులు మీరు, న్యాయం నా వైపే ఉందని తమరు తీర్పు చెప్తారు, నాకు తెలుసు. కానీ నేను కోరుకున్నా అయ్యా, ఆ సాంబయ్య కోరుకున్నా అయ్యా, చిన్న క్షేమమే కదా కోరుకునేది. మరి ఆ పసివాడు పెంపుడు తండ్రి దగ్గర ఉంటాడా లేక కన్న తండ్రి దగ్గర ఉంటాడా? వాడినే తేల్చుకోమనండి బాబు. ఆ పసివాడు ఏ అచ్చటా ముచ్చటా తీర్తని ఆ పెంపుడు తండ్రి దగ్గర ఉంటాడా? అరే, ఓ ఆట పాట మంచి చెడు ఏమీ లేకుండా ఓ ఖైదీలాగా అక్కడే ఉంటాడా? సరే, ఏదో చిన్న తప్పు చేశాడని ఫుట్పాత్ మీద బూట్ పాలిష్ చేస్తూ అక్కడే ఉంటానంటాడా? సరే, సారీ సార్, కన్న తండ్రిని గనక వాడి బాధ చూడలేకపోతున్నాను సార్, చూడలేకపోతున్నాను. లక్షలు కార్లు లేకపోయినా ఏదో విధంగా నా బిడ్డను పోషించుకునే స్థితి నాకుంది. అందుకే అడుగుతున్నాను సార్, ఎక్కడుంటాడో ఆ చిన్నానే అడగండి సార్.
గోవింద్ వాంగ్మూలం పరిశీలించిన తర్వాత చిన్న యోగక్షేమాలు కోర్టు వారి దృష్టిలో పెట్టుకుని చిన్న ఎవరితో ఉండాలన్న నిర్ణయాన్ని ఆ కుర్రవాడికే విడిచిపెట్టడమైనది. మిస్టర్ సాంబశివరావు, మీకేమైనా అభ్యంతరం ఉంటే నిర్భయంగా చెప్పుకోవచ్చు.
ఉందని చెప్పండి.
లేదు సార్.
నమస్కారం బాబు.
చిన్న, please come here. Come here.
చూడు బాబు, అటు పెంచిన తండ్రి ఇటు కన్న తండ్రి, ఎవరి దగ్గర ఉండాలనుకుంటున్నావో కోర్టు వారికి చెప్పు.
నిర్భయంగా చెప్పు బాబు.
బాబు.
కానీ మా అమ్మ కూడా నాకు కావాలి. మమ్మీ.
ఏమండి? ఏమండి? చిన్న.
షాపుకు పోనీ.